Nellore జిల్లా కావలి రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయంలో చెన్నాయపాలెం భూసేకరణపై రైతులతో అవగాహన సమావేశం జరిగింది. జిల్లా joint collector Venkateswarlu, maritime board special deputy collector N రాజశేఖర్లు రైతుల అనుమానాలను నివృత్తి చేశారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ N3 న్యూస్తో మాట్లాడుతూ రామాయపట్నం పోర్టు పరిధిలో పరిశ్రమల హబ్కు 2000 ఎకరాల భూసేకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు చెప్పారు. ఇందులో భాగంగా పరిహారం విషయంలో రైతులు పలు డిమాండ్లు తెలియజేశారన్నారు. ప్రభుత్వం దృష్టికి వారి డిమాండ్లను నివేదిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కావలి రెవెన్యూ డివిజనల్ అధికారి వంశీకృష్ణ, కావలి తహసీల్దార్ శ్రావణ్ కుమార్, డిప్యూటీ తహసీల్దార్ మురళీధర్ రాజు, ఆర్ఐ మోహన్, చెన్నాయిపాలెం పంచాయతీ రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను జాయింట్ కలెక్టర్ని, నా పేరు వెంకటేశ్వర్లు. ఈరోజు చెన్నాయిపాలెం విలేజ్ సంబంధించి ఒక మన రామాయపట్నం హబ్ ఏదైతే ఉందో ఇండస్ట్రియల్ హబ్, దానికి సంబంధించిన ల్యాండ్ ఎక్వేషన్ ప్రాసెస్ సంబంధించి ఇక్కడ రేటు గురించి రైతులతో మాట్లాడడానికి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఓవరాల్గా 2000 చిల్లర ఎకరాలు ఇక్కడ తీసుకోవడానికి ముందుగా మనం నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా రైతులు ఏంటంటే ఈ యొక్క గ్రామం అంతా కూడా వ్యవసాయ ఆధారంగా బతుకున్నటువంటి గ్రామం. అదేవిధంగా ఫిషింగ్ కూడా కొంతమంది చేసుకొని జీవనోపాధికి ఉపయోగం అది ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ల్యాండ్స్ కూడా సారవంతమైనవి, మాకు రేటు కూడా మీరు ఇచ్చే రేటు కూడా మాకు అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశం వాళ్ళందరూ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. కాబట్టి వారు చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వారి యొక్క జీవనోపాధి, అదేవిధంగా వాళ్ళకి ఆర్ఆర్ ప్యాకేజీ మెయిన్ వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా కలెక్టర్ దృష్టి తీసుకెళ్ళి తగిన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. Thank you.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.